గొడవలు అయిపోయినాయండి. రోజు రావడం, తిట్టడం, అనవసరంగా చేసుకున్నాను, చేసుకోబోదు చేసుకోబోదు అంటాం. ఈ లోపు నాకు ఒక నెలకి నాకు ధైర్యం వచ్చి నేను మొదలెట్టాను. ఇలా దేవుడు నన్ను పిలుస్తాడని తెలిస్తే నేను మాత్రం చేసుకుందినేట అని నేను మొదలెట్టాను. ఆవిడ బండి నుంచి రావడం, నేను గుండె నుంచి వెళ్ళడం, ఎదురు బదులు కుర్చీలు వేసుకోవడం, నేను చేసుకోబోదునంటే నేను చేసుకోబోదు. ఇదో నడిచింది కొద్ది లేక, ఇది కొద్ది కాలం నడిచిన తర్వాత ఈ లోపు నాకు కొంచెం ధైర్యం వచ్చి అప్పుడు మా ఆవిడతో చెప్పాను, వచ్చేవ్ ఇప్పటికే నలుగురు పిల్లలు పుట్టారు, ఇంక చేసుకోపోవడం ఏంటే, మరి నీ ఇష్టం ఉంటే ఉండన్నాను. వెళ్ళిపోమనలేదండోయ్, నలుగురు పిల్లలు పుట్టినాక ఇంక చేసుకోపోవడం ఏంటి, ఎవడో నవ్వుతాడు, మరి ఉంటే ఉండు అన్నాను. ఎప్పుడైతే ఆ మాట అన్నానో మా ఆవిడ పెద్ద పెట్టి తెచ్చుకొని బీరువాంత అందులో తోడేసుకొని ఆటో వేసుకొని అమ్మగారింటికి వెళ్ళిపోయింది. దేవుని బిడ్డలారా, మా అత్తగారు, మా మామగారు, మా పిల్లలు, మా ఆవిడ వాళ్ళందరూ ఒక చోట ఉన్నారు. నేను ఒక్కడిని ఒక చోట ఉన్నాను. ఈవిడ ఎప్పుడైతే వెళ్ళిపోయిందో వంటగది క్లోజ్ అయిపోయింది, ఇంకా కిచెన్ క్లోజ్ అయిపోయింది. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉండాలి, కుదిరేది కాదు. ఇప్పుడు ఎలాగ ఇప్పుడు వెళ్ళిపోయింది కదా, ఎలాగా ఫుడ్ లేదని మా ఫ్రెండ్స్కి ఫోన్ చేశాను. అరే మనం ఉపవాసం ఉందాం అనుకుంటున్నాం కదా, టైం కుదిరేది కదా మనకి, ఇదిగో మరి సేవ సమర్పించుకున్నానని చెప్పి అక్క అమ్మగారింటికి వెళ్ళిపోయింది, అలిగి వెళ్ళిపోయింది, ఇల్లు ఖాళీగా ఉంది, ప్రార్థన చేస్తాం వస్తారా అన్నాను. వస్తామన్నయ్య అన్నారు. అంటే నలుగురు వచ్చారు. నలుగురు ప్లస్ నేను ఐదుగురం కలిసి బిందెతో నీళ్ళు పెట్టుకుని పచ్చి మంచినీళ్ళు తాగుతూ ప్రార్థన చేస్తున్నాం. ఉపవాస ప్రార్థనలో ఉన్నాం. దేవుని బిడ్డల ఉపవాస ప్రార్థనకి ఈ నలుగురిలో బక్కోడు ఒకడు వచ్చాడు. ఆడు 10 రోజులు పోయిన తర్వాత అంటున్నాడు, అన్నయ్య ఇప్పుడు అప్పుడే మనం పోతానమా, అసలు ఈ ఉపవాసం ఎంతకాలం అంటాడు ఆడు. ఎంతకాలం అంతకాలం అని లేదురా, మరి బోతనమా అంటే ఎవడు వండుతాడు, అక్క రావాలి అంటాడు. అయ్యి బాబు అక్క వచ్చేదాకా మన పని ఇంతే అని కూడా ఆడు. పాపం 10 రోజులు అయిపోయిందండి. 10 రోజుల కాడు కొంచెం డౌన్ అయ్యాడు. తర్వాత 15 రోజులు అయిపోయింది. 15 రోజులు అయిపోయేటప్పటికి మరి మా ఆవిడకి ఎలా తెలిసిందో, ఎలా కనుక్కుందో, ఫోనులు లేవు ఆ రోజుల్లో, మరి ఇన్ఫర్మేషన్ ఎలా లాగిందో, పక్కింటి వాళ్ళ దగ్గర లాగిందో ఏంటో, మీ ఆయన వండుకోవట్లేదని చెప్పారట, తింటలేదని చెప్పారట. మా ఆవిడ ఉత్తరం రాసింది నాకు, నువ్వు ఇలా పలానా కూర ఎలా వండాలి, ఇంత కారం వేయాలి, ఇంత ఉప్పు వేయాలి, ఇంత ఇలా ఉడకబెట్టాలని కూరలు రాసింది. మేము ప్రార్థన చేశాం, ప్రభువా మనిషి కూరలు ఎలా వండాలో రాసింది తండ్రి, కొంచెం కోపం తగ్గినట్టు ఉంది నాయన, ఆవిడే వచ్చి వండేటట్టు చేయి తండ్రి.